విరిగిపోను.
అయ్యయ్యో మా చెట్టు భద్రం, నువ్వు ఒక మామిడి పండు కోస ఆ మామిడి
మీ చెట్టు భద్రమా నేను భద్రమా? స్పీడ్గా వస్తాను, పండుగ వస్తాను చూడు.
కోసుకుంట కోసుకోబ్బా.
ఇంకా
హ్యాపీయా చెట్లకాయ కోసినందుక?
అయ్యో
చెట్టు ఎక్కినావు కదా, భద్రం భద్రం మా కొమ్మ.
నేను టెంకాయ చెట్లు ఎక్కేస్తాను.
వాటిల్లో పేరుండేటువంత కోసుకున్నాయి పైన. ఈ పక్క రైట్ సైడ్ కూడా ఉన్నాయి చూడ.
ఇవి టేస్ట్ బాగుంటాయి ఈ కాయలు.
ఇవి బాగుంటాయి కన్ఫర్మ్గా.
ఈ ఈ కొమ్మల్లో ఉన్నాయి.
మొన్న ఒక శాంపుల్ పూసి తింటే దానికోసం అనేసి మెయిన్ ఇప్పుడు.
ఇంకా వినా కన్నులు పడిపోతాయి ముందే జాగ్రత్త.
అయ్యయ్యో నువ్వు భద్రం కొమ్మలు ఎక్కేటప్పుడు కొమ్మ భద్రం.
ఈ కొమ్మల్లో ఉన్నాయి. ఆ కొనాను ఉన్నాయి.
అయ్యో ఏం సడన్ గా చెట్టు ఇట్లా ఊగిపోతాను దెయ్యం దొక్కినట్ట. ఇంటికే కాబట్టి ఇట్లా రాల్చుతున్నాం, ఇంకే సమ్మేకైతే కోస్తాడంట.
రాలే కాయలు రాలిపోయినాయి.
అంతే చాలా. ఇంకా
మీకు కావాల్సినవన్నీ వస్తుంది.
సాలు దిగు.
ఏం స్మెల్ కలిగినా
సరే ఉండు మమ్మీ. చెట్లు మాగినకాయ కోసి అప్పటికప్పుడే తినేది చూడు. టేస్ట్ ఎలా ఉంది?
కష్టపడి కోసినా తింటాడా.
టేస్ట్ ఎలా ఉంది చెప్పు.
బాగుంది, సూపర్గా ఉంది.
నువ్వు మొన్న అది బాగుందన్నావు, ఈరోజు ఈ చెట్టు ఎత్తికి మరీ పట్టుకొచ్చిన.